హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు అయితే మా పిల్లలు మ్యాగి చేసి ఇవ్వమంటారు. నేనైతే మ్యాగి చేస్తున్నా. చూడండి, చూపిస్తాను. మ్యాగి చేస్తున్నా, చెప్పురి.
Hi friends.
Friends, నేనైతే వాటర్ పోస్తున్నా కొంచెం, చూడండి. ఫ్రెండ్స్, వాటర్ అయితే గరం అయిపోయినాయి. ఈ వాటర్ వేసేస్తున్నా, చూడండి. అయితే వేడైపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే అందులో వేసేసాను మ్యాగీని. చూడండి, గరం అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఇవైతే అయిపోయినాయి. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకుంటాను. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే ఇవైతే పక్కకు తీసుకున్నాను. చూడండి. చూడండి, కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నా. కొంచెం టమాటా అయితే గోలుతుంది చూడండి. ఉల్లిగడ్డ వేస్తున్నా. చూడండి, మసాలా అయితే వేసేస్తుంది ఇందులో. చూడండి, మ్యాగి అయితే వేసేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, మ్యాగి అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మ్యాగి అయితే రెడీ అయిపోయింది. పిల్లలకైతే ఇప్పుడు పెట్టేస్తాను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్ మరి.